Sangareddy జిల్లా అమీన్పూర్ మున్సిపల్ పరిధిలో అక్రమ నిర్మాణాలు కూల్చేస్తున్నారు అధికారులు. పటేల్గూడ, కృష్ణారెడ్డిపేటలో దాదాపు పదహారు అక్రమ నిర్మాణాలు గుర్తించారు అధికారులు. ఈ నిర్మాణాలు ఓ ప్రముఖ బీఆర్ఎస్ నేత నిర్మించినట్లు తెలుస్తోంది. రైట్, ఇక సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లో అక్రమ నిర్మాణాలు కూల్చేస్తున్నారు అధికారులు. అయితే ఆ నిర్మాణాలన్నీ కూడా బీఆర్ఎస్ కి సంబంధించిన ఒక నేతకి సంబంధించినగా గుర్తించినట్లు తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్.
ఎస్ సువర్ణ, అయితే హైడ్రా దూకుడు పెంచిందనే చెప్పాలి. రెండు వారాల తర్వాత గ్యాప్ తీసుకున్నటువంటి హైడ్రా మళ్ళీ ఆ కొత్త తరహాలో పంజాబీసులతో దూకుడు ప్రదర్శిస్తుందనే చెప్పాలి. ఇంతకు ముందే గత రెండు వారాల క్రితమే అమీన్పూర్ లో కూల్చివేతలు జరిగిన నేపథ్యంలో ఇప్పటి వరకు ఎక్కడ చూసినా హైదరాబాద్ మొత్తంలో చూసుకున్నా అమీన్పూర్ ప్రాంతం నుండే ఎక్కువగా హైడ్రాకు కంప్లైంట్లు వచ్చినట్టుగా తెలుస్తుంది. ఎక్కువగా కబ్జాకు గురైంది కూడా అమీన్పూర్ చెరువే కావడం విశేషంగా అయితే చెప్పుకోదగ్గచ్చు. ఇదే విధంగా ఈ రోజు సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోన కృష్ణారెడ్డిపేట పన్నెండవ సర్వే నంబర్ లో నిర్మించినటువంటి అక్రమ నిర్మాణాలైతే ఈ రోజు ఉదయం నుండి అధికారులు హైడ్రా అధికారులు కూల్చివేతలకు స్టార్ట్ చేశారని చెప్పాలి. అదేవిధంగా పటేల్గూడ గ్రామానికి చెందినటువంటి పట్టా సర్వే నంబర్ ఆరు పేరుతో కృష్ణారెడ్డిపేట గ్రామం పన్నెండవ ప్రభుత్వ సర్వే నంబర్ లో నిర్మించినటువంటి సుమారు పదహారు అక్రమ నిర్మాణాలను గుర్తినటువంటి హైడ్రా ఈ రోజు వాటి అన్నింటినీ కూడా తొలగిస్తూ వాటి అన్నింటిని కూల్చేసే క్రమం లోపల హైడ్రా పనిచేస్తుందని చెప్పాలి. అదేవిధంగా హైడ్రా ఆదేశాల మేరకు రెవెన్యూ మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో కూల్చివేతలు ప్రారంభించారు. ఉదయం నుండే హైడ్రా బుల్డోజర్స్ వచ్చాయి. అక్కడ ఉన్న వారి వారి వారిని అందరినీ కూడా పోలీసు మోహరించారు. భారీ ఎత్తున పోలీసులు మోహరించి ఈ నిర్మాణాలన్నీ ఇట కూల్చివేస్తున్నారు. అయితే ఈ క్రమంలోనే అక్కడ ఈ నిర్మాణాలన్నీ ఒక ప్రముఖ బీఆర్ఎస్ నేత నిర్మించిన వాటి గుర్తించారు. కాబట్టి అక్కడ ఎవరిని కూడా వీడియోస్ తీయడానికి అక్కడ ఎవరిని అనుమతించట్లేదు. అక్కడ ఎవరిని కూడా రావనివ్వట్లేదు. ఎవరు కూడా ఆ బిల్డర్స్ కానీ అక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్స్ కానీ ఎవరు కానీ అక్కడికి రావనివ్వకుండా పోలీసులు అయితే అడ్డుకుంటున్నారని చెప్పాలి. ఇదే విధంగా ఈ క్రమంలో కొన్ని గతంలో కూడా అమీన్పూర్ పరిధిలో ఉన్న ప్రభుత్వ భూమిలో అక్రమ కట్టడాలపై రెవెన్యూ అధికారులు కూల్చివేతలు కూడా చేశారు. అదేవిధంగా ఐలాపూర్ తాండా సర్వే నంబర్ నూట పంతొమ్మిదిలో కూడా దాదాపు ఇరవై ఎకరాల ప్రభుత్వ భూమిని కొందరు అక్రమార్కులు ఆక్రమించుకున్న నేపథ్యంలో వెంచర్లు కూడా వేశారు. ఆ వెంచర్లన్నింటి కూడా అక్రమార్కులపై హైడ్రా రెవెన్యూ శాఖ అధికారుల ఫిర్యాదు రావడంతో చర్యలు కూడా చేపట్టడం జరిగింది. అమీన్పూర్ కట్టడాలను కూడా కూల్చివేతలు ప్రారంభించారు. ఆ రెండు వారాల క్రితం ముందు కూడా హైడ్రా ఈ అమీన్పూర్ లోనే ఎక్కువగా కూల్చివేతలు చేపట్టింది. ఎక్కువగా కబ్జాకు గురైంది కూడా ఈ అమీన్పూర్ లోనే కావడంతో అధిక ఫిర్యాదులు కూడా అమీన్పూర్ చెరువు నుంచే కూడా అధిక ఫిర్యాదులు రావడంతో ఎక్కువగా కబ్జాకు గురైన చెరువు కూడా ఇదే అని చెప్పుకుంటున్న నేపథ్యంలో హైడ్రా అధికారులు దీనిపైన ఫోకస్ పెట్టారని తెలుస్తుంది. గత రెండు వారాల క్రితం కూడా కూల్చివేతలు ప్రారంభించారు. మళ్ళీ కూడా ఇప్పుడు కూడా కూల్చివేతలు ప్రారంభిస్తున్నారు. భారీ బందోబస్తు మధ్యన అక్రమ నిర్మాణాలను అధికారులు అయితే నేలమట్టం చేస్తున్నారు.
Right,
అక్రమ.
thank you for the updates Praveen.